చాలా థాంక్స్ తమ్ముడు ఓకే అండి ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలు జన్మలో మర్చిపోలేను వస్తాను తమ్ముడు తమ్ముడు సార్ మసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాను ట్రై చేయమా డబ్బులు టైట్ గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్ అయిపోయావా కట్టాలంటే డబ్బులు కావాలి కదా కావాలి కదా మరి ఓ 5000 అప్పిస్తే ముక్కు ముఖం తెలియనోడికి ఎలాగే ఉంది తమ్ముడు నేను కూడా అలా అనుకుంటే మీ డబ్బులు మీకు రావు కదండి ఓహో నువ్వు అలాగొచ్చావా చూడు తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యావు ఇప్పుడు మనం తినే ప్రతి గింజ మీద ఆ భగవంతుడు మన పేరు రాసేటే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాశాడు చూసావా ఐదు వందల నోట్లు చూడైనా ఈ డబ్బులు తెచ్చిపోయినా ఏ గొట్టం కూడా నాకు తెచ్చిచ్చేస్తాడు ఇది అంతా భగవంతుడు ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు అర్థమైతే ఆయన నువ్వు రూమ్ నట్టు కష్టపడి పని చేసి కట్టుకోతాడు వస్తాడు తమ్ముడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమాట డబ్బులు నీకెంత ఇవ్వాలి ఒక రెండు వేలు సార్ అరే నువ్వు చాలా లక్కి పిలవురా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాడిగా ఎంత ఓ పదివేలు ఇస్తే సరిపోతా అవును తప్పు అసలు పాలల్లో నీళ్లు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నావు కదా వద్దు నువ్వు నీళ్లలోనే పాలు కలుపుతున్నావు అన్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాల్ని అందరికి చెప్పేస్తే ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్ కాలనీలో ఎవరు చెప్పదు కదా ఇంకా మీద ఎప్పుడు నా దగ్గర డబ్బులు అడగకు జాగ్రత్త పాలరాజు నువ్వు వారి గురించి ఏం బెంగపడద్దు ఈ కాలనీలో నేను ఉన్నంత కాలం నీకే బెంగలేదు థ్యాంక్స్ సార్ ఓకే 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 ఇంతకీ శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయి చెవేటి లేదండే అక్కడికే కదండి వెళ్తుంది నీకెందుకయ్యా శ్రామ నేను పోస్తాను కదా శ్రామ ఏంటండే అది మా ఊరు కదా అవునకో ఇవాళ నుంచి నువ్వు శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు నేనే పోస్తాను అదేంటండే అదంతేనయ్యా ఇప్పుడు అది శ్రీరామ్

ఏం కావాలి ఒక పాలు అండి ఇన్ముందిగా పెట్టలేదు మర్చిపోయి ఉంటాను అలాగే పాలు సాయంత్రం లోపు నాలుగు నెలలు అంటే పోకపోతే సామాన్ బయటపడేసి స్థానం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవరస్ కార్డ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వ మీకు అనవసరం అబ్బో అంత సీరియస్ ఆ విధవా నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోషం ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు ఆ వచ్చేసారా ముందు ఇదిగో ఇదిగా రెంట్ చూశాలెల్లు చాలా థాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగని హెల్ప్ చేశారు పర్వాలేదు ఆఫీసి టైం ఏంటి నేను ఈవినింగ్ కలుస్తానా బాయ్ బాయ్ తొందరగా రా కా చెల్లమ నాకేమ భయంగా ఉంది ఇది ఏన్ దయ్యం సినిమా కాదు అది కాదు ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను ఆయనకి తెలిస్తే వాళ్ళు తప్ప తాగి ఏ అద్దరచగా వస్తారు మన ఒక సినిమాకి వెళ్ళేందు మాచే నేను అర్థమూడా ఏంటో మావా మనలాంటి తెలివైనడికి ఉద్యోగం దొరకటం లేదు అందుకే అల్డు నేను పాటెళ్ళిపోదామనుకుంటున్నాను ఆయన ఎక్కడికి అదే ముంబై కలకత్తా ఢిల్లీ ఆ అది సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబుల్ యాక్ష్నో అచ్చ బావిలాగే ఉంది ల ల అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండానే ఎక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకొచ్చారు ఆ ఆ మనం కూడా వెళ్దాం సినిమాకి సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్దాం వచ్చింది చాలా దారుణ వనుడు కదా ఇదిగో మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్నీల్కి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోలు కూడా వెళ్తారు అయితే లోపల కట్టి ఎలక్కొడదాం కదా ఆగు నువ్వు ఈ క్రెడిట్ సోలో కానీ ఒక్కడికే దక్కాలి మావా అంతే చావైనా బతుకైన చెప్పాలి నవతరానికి తల్లి ప్రేమించి స్నేహానికి ఆపేశారు పక్క థియేటర్ నుంచి బాక్స్ రాలేదేమో ఆ బాక్స్ రాకపోవటం కాదే నీ బాక్స్ బద్దలు కొడతా మీరా సమయానికి వచ్చారు రండి రండి సినిమా చూస్తారండి ఏంటి వచ్చేది నువ్వు అసలు సినిమాకి ఎలా వచ్చావు టికెట్ తీసుకునే వచ్చా టికెట్ తీసుకునే వచ్చావు ఒకడు పర్మిషన్ తీసుకుని రావాలని తెలియదా ఇందులో తప్పి మధ్యలో మాట్లాడదు కూర్చోండి ఏంటే ఏం తెలియట్టు నంగరాజ్ లో పెట్టేవండి మొహం మీ ఆటోళ్ల సంగతి నాకు తెలిసే రాత్రి పగళ్ళు మొగులు కష్టపడి డబ్బులు సంపాదించి చెట్టు తీసుకొస్తే మొగుడు ఆఫీస్కి వెళ్ళగా ఏమి ఎరగనట్టు అందంగా పవర్ చిక్ అందమైన చీర్లు కట్టి పంపించి ఆటో ఎక్కువ యాభై ఇచ్చి టిక్కెట్ కొని మళ్ళీ వంద చీంట్రాల్ దాగి ఎర్రనట్టు మళ్ళీ వంద చీటుకొచ్చి పనులు చేస్తావంటే మీ ఆరోగ్య సంఘం ప్రెసిడెంట్ కొంచుకోండి అమ్మా నాన్నగారికి బాగా దెబ్బ తగిలితున్నాయి కదా ఇతర అది మంది కలిసి కుమ్మేశారు నాన్నగారు పోయిండీ నువ్వే తలకొరివి పెట్టాల్సి వచ్చేది అల అనకూడదు నేను పట్టేం చెప్పేంగా ను అది సరేనండి 나 పెట్టుకుంటే పెట్టుకున్నారు అయినా ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు నాకేం తెలిసే తెలుసే వాళ్ళల కుమ్ముతారని ఆవ చాలా నిర్సంగా ఉంది లోపలకి వెళ్ళేదన్న పళ్ళ రసం తీస్తానండి అమ్మ అబ్బ ఆడోళ్ళందరూ కలిసి ఈ టైపుల కుమారేంటి అమ్మా ఇది కానిది పండు రసం అబ్బా పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసం చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను ఓని అమ్మా